Hi అండి, welcome to Aashritha Vlogs. ఈ వీడియోలో నేను కొత్తగా తీసుకున్న మిక్సర్ గ్రైండర్ను అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నానండి. వీడియోను పూర్తిగా చూడండి. బాక్స్లో ఎన్ని జార్లు వచ్చాయి, మోటార్ కెపాసిటీ ఎంతో కూడా చెప్పానండి. ఇది ఎంత రేటు పడిందో కూడా చెప్పానండి. గ్రైండర్ను ఆన్ చేసి కూడా చూపించాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోను పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్స్ ఓపెన్ చేయగానే కంపెనీకి సంబంధించిన బ్రోచర్ ఒకటి ఇచ్చాడు. దాంట్లో ఏమేం కలర్లు ఉన్నాయి అనేది డీటెయిల్డ్గా ఉందండి. ఇలా ఓపెన్ చేయగానే ఒక మూత పైన ఉందండి. దీనికి లాక్ సిస్టమ్ ఉంది. ఈ గ్రైండర్ను నేను అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను. దీనికి పైన ఒక మూత ఇచ్చాడు. దీనికి లాక్ సిస్టమ్ కూడా ఉంది. ఇలా థర్మాకోల్ తీసిన తర్వాత రెండు స్టీల్ జార్లు, ఒక గాజు జార్ తోటి గ్రైండర్ ఇచ్చాడు. ఇది డ్రై గ్రైండర్ జార్ అండి. దీంట్లో పొడులు కొట్టుకోవచ్చు. జార్ మాత్రం బాగా స్టాండర్డ్గా ఉంది. స్టీల్ మందంగా ఉంది. మూత కూడా చాలా టైట్గా ఉందండి. లోపల బ్లేడ్ ఇలా ఉంది. ఇంకొకటి గ్రైండర్కి పెట్టించాడండి చిన్న జారు. అది వెట్ జార్ అండి. మనం పచ్చళ్ళు గట్లా రుబ్బుకోవడానికి వీలుగా ఉంది. ఈ కలర్ మాత్రం వైట్ వచ్చింది గ్రైండరు. ఈ గ్రైండర్ కెపాసిటీ నైన్ హండ్రెడ్ అండి. Motor capacity nine hundred. గిన్నెలు మాత్రం చాలా స్టాండర్డ్గా మందంగా ఉన్నాయి. ఈ గ్రైండర్ పైన ఒక తెల్లది రింగ్ లాంటిది ఇచ్చాడు. అది మనం గ్రైండ్ చేసుకున్నాక దాని మీద ఏమైనా డస్ట్ దుమ్ము పడితే తుడుచుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు. తీసి తుడుచుకొని పెట్టుకునేందుకు వీలుగా ఇచ్చాడండి. ఇలా జార్లు కూడా కదలకుండా ఉండటానికి చాలా బాగుంది. ఇంకొకటి జ్యూస్ జార్ అండి. ఇది ఇది కూడా పెద్దగా బాగా ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో, స్టాండర్డ్గా ఉన్నాయి జార్లు అయితే. ఇప్పుడు నేను దీన్ని రన్ చేసి కూడా చూపిస్తానండి. ఇలా జార్ తీసిన తర్వాత కూడా ఒకసారి రన్ చేసి చూపిస్తాను చూడండి ఎలా తిరుగుతుందో. దీని లోపల కూడా అంతా ఐరన్ సిస్టమే ఇచ్చాడు. వాచర్లు పెట్టేది అది కూడా మన గిన్నె పెట్టే లోపలిది కూడా ఐరనే ఇచ్చాడు. ఇలా మొత్తం ఇలా ఉందండి. ఓపెన్ చేసిన తర్వాత ఈ జార్ చూడండి, ఇది జ్యూసర్ జారు. ఇలా పైన మన క్యాప్కు ఇంకొక మూత ఇచ్చాడు. మనకు అవసరమైనప్పుడు అది ఓపెన్ చేసుకొని దాంట్లో వాటర్ పోసుకోవడానికి, ఇంకేదైనా వేసుకోవడానికి వీలుగా మనం జ్యూస్ తయారు చేస్తున్నప్పుడు అది. ఈ గిన్నెకు మాత్రం కింద బేసు ఇది చూడండి, ఇలా లోపల బ్లేడ్ ఇది ఇచ్చాడు. గిన్నె మాత్రం మందం బాగుంది. ఈ బేస్ మాత్రం ఐరన్ ఇచ్చాడు. ఈ రెండు గిన్నెలకు, స్టీల్ గిన్నెలకు మాత్రం ఐరన్ బేసే ఇచ్చాడండి. దీనికి లాక్ సిస్టమ్ ఉంది. చాలా బాగా నచ్చింది నాకు.
ఇది ప్లాస్టిక్ ఇచ్చాడు కింద బేసు జారు, జ్యూస్ జారుకు. దీన్ని ఇలా మనం గ్రైండ్ చేసిన తర్వాత కడుక్కోవడానికి వీలుగా ఇలా ఇప్పుకోవచ్చండి. మొత్తం లోపల క్లీన్ చేసుకునేటట్టు ఇలా ఇప్పుకునేలా ఇచ్చాడు. ఇలా లోపల ఒక వాచర్ కూడా ఉంది, రబ్బర్ వాచర్ కూడా ఇచ్చాడు. ఇలా మొత్తం తీసి నీట్గా కడుక్కొని మళ్ళీ ఫిట్ చేసుకోవచ్చు. ఆర ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత మళ్ళీ ఫిట్ చేసుకోవడానికి వీలుగా ఇచ్చాడు. ఇలా బ్లేడ్ కూడా తీసి మనం నీట్గా కట్ పెట్టుకోవచ్చండి. ఇది గ్రైండరు, ఇవి రెండు గిన్నెలు, ఒక జ్యూస్ జార్. ఇప్పుడు నేను నేను దోశలు పెసరట్టు పోయడానికి ముందు రోజు నేను పెసర్లు నానబెట్టి పెట్టుకున్నానండి. మూడు గ్లాసుల పెసర్లు ఒక బియ్యం వేసి నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను అది గ్రైండ్ చేసి చూపిస్తాను. ఇందులో ఒక మూడు నుంచి నాలుగు గరిటెల పెసర్లు వేసుకున్నాను. ఇందులో ఒక కొన్ని మిర్చి, పచ్చిమిర్చి వేసాను. ఒక రెండు మూడు అల్లం పీసులు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మధ్య మధ్యలో వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో తీసి కొంచెం వాటర్ వేసుకోవాలి. మనకు సరిపోయే వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత తీసి చూపిస్తున్నాను. ఇలా మెత్తగా బాగా వచ్చిందండి పేస్ట్, చాలా మెత్తగా వచ్చింది. మిగతా ఆయిల్ కూడా ఇలాగే గ్రైండ్ చేసుకున్నాను. దీన్ని ఎలా పో దోశ పోస్తే ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను చూడండి. స్టవ్ మీద కడాయి పెట్టి ఇలా కడాయి కాలిన తర్వాత ఇలా పిండిని ఇలా మొత్తం మనకు సరిపోయే తయారు చేసుకొని బ్యాటర్ని తయారు చేసుకొని ఇలా పోసి రెండుసార్లు ఇలా గరిటెతో నెమ్మదిగా తిప్పితే దోశ వచ్చేస్తుందండి. చాలా ఈజీ, చాలా బాగా వచ్చింది. గ్రైండర్ బాగా రుబ్బింది. పైన కొంచెం నెయ్యి వేసుకొని ఇంకోవైపు తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలా కాలిన దాన్ని ప్లేట్లోకి తీసుకొని చట్నీ వేసుకొని తింటే ఎంతో బాగుంటుందో.
ఈ గ్రైండర్ నాకు ఐదు వేల ఎనిమిది వందలు పడిందండి. చాలా బాగుంది. కొత్తగా ఎవరైనా గ్రైండర్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇది తీసుకోవచ్చు. చాలా బాగుందండి. నా వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదములండి.